హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
తేజ సజ్జ Manchu Manoj నటించిన fantasy action thriller Mirai ఓటీటీలోకి అడుగుపెట్టింది. జియో సినిమాలో తెలుగు సహా 4 భాషల్లో ఈ చిత్రం అక్టోబర్ 10 నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. అశోకుణ్ణి 9 గ్రంథాల కథతో ఆకట్టుకున్న ఈ సినిమా థియేటర్లలో భారీ విజయం సాధించింది. మిరాయ్ రిలీజ్. తేజ సజ్జ Manchu Manoj ప్రధాన పాత్రల్లో నటించిన Karthik Ghattamaneni ఫాంటసీ యాక్షన్ చిత్రం మిరాయ్ ఓటీటీలోకి వచ్చేసింది. థియేటర్లలో రిలీజైన నెల రోజుల్లోపే ఈ యాక్షన్ ఫాంటసీ థ్రిల్లర్ డిజిటల్ స్ట్రీమింగ్లో అడుగుపెట్టింది. ఇవాళ Mirai OTT డెబ్యూ చేసింది. తేజ సజ్జా హీరోగా యాక్ట్ చేసిన ఫ్యాంటసీ అడ్వెంచరస్ థ్రిల్లర్ మిరాయ్ ఓటీటీలో అడుగుపెట్టింది. శుక్రవారం నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. జియో హాట్స్టార్ ఓటీటీలో ఈ మూవీ అందుబాటులో ఉంది. తెలుగుతో పాటు తమిళ, మలయాళం, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. రీసెంట్ తెలుగు బ్లాక్ బస్టర్గా నిలిచిన మిరాయ్ సినిమా నెల రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చేసింది. ఈ సినిమా సెప్టెంబర్ 12, 2025న థియేటర్లలో రిలీజైంది. Grand visual story line black స్వాడ్గా Manchu Manoj Teja Sajja హీరోగా యాక్షన్ కలిసి మూవీకి పాజిటివ్ టాక్ వినిపించింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రూ.150 కోట్లకు పైగా కలెక్షన్లు ఖాతాలో వేసుకుంది. ఇప్పుడు ఓటీటీలోకి నెల రోజుల్లోపే వచ్చేసింది. అక్టోబర్ 10 నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. అశోకుడి 9 గ్రంథాలను చేజిక్కించుకుని ఆ శక్తితో ప్రపంచాన్ని నాశనం చేయాలని Mahabir Lama alias Black Sword try చేస్తాడు. అతన్ని ఆపడానికి సూపర్ యోధ వేద పోరాడతాడు. మిరాయ్ చిత్రానికి కార్తీక్ దర్శకత్వం వహించ గా People Media Factory పతాకంపై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించారు. ఇందులో తేజ సజ్జ Manchu Manoj జగపతి బాబు, జయరాం, శ్రియా శరణ్, రితికా నాయక్ తదితరులు నటించారు. ఈ సినిమాకు సీక్వెల్ రాబోతుంది. అశోకుని 9 గ్రంథాలను దక్కించుకుని ఆ శక్తితో ప్రపంచాన్ని నాశనం చేయాలనుకునే మహాబీర్ లామా అలియాస్ బ్లాక్ స్వోర్డా ప్రయత్నాన్ని ఆపాలనుకునే వేదకు మధ్య పోరాటమే మిరాయ్. మహాబీర్ లామా క్రూరంగా అందరినీ చంపేస్తూ 8 గ్రంథాలను సొంతం చేసుకుంటాడు. కాని 9వ గ్రంథం దక్కకుండా వేద అడ్డుగా నిలుస్తాడు. అందుకు రాముని ఆయుధం మిరాయ్ను చేరుకుంటాడు. మరి మహాబీర్ లామా 9 గ్రంథాలను దక్కించుకున్నాడా? అతన్ని తేజసజ్జా ఎలా ఆదుకున్నాడు? ఇందులో వేదతల్లి అంబిక ప్రజాపతి చేసిన త్యాగమేంటి అనేది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. థియేటర్లలో భారీ వసూళ్లు సాధించిన మిరాయ్ ఇప్పుడు ఓటీటీలో అందుబాటులో ఉంది. ఫాంటసీ యాక్షన్ థ్రిల్లర్లను ఇష్టపడే ప్రేక్షకులకు ఇంట్లో కూర్చుని ఈ సినిమాను ఆస్వాదించడానికి ఇది మంచి అవకాశం. బ్లాక్ స్వోర్డ్ వేదల పోరాటాన్ని మిస్సవద్దు.